నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కువైట్లోని పిల్లల కోసం ప్రపంచంలోనే అతిపెద్ద ఆసుపత్రిని, హాస్పిటల్ని అయితే నిర్మించనుంది. వివరాలకి వెళితే, కువైట్లోని ప్రజా పనుల మంత్రిత్వ శాఖ మరియు ఆరోగ్య మంత్రిత్వ శాఖ సమన్వయంతో ప్రపంచంలోనే అతిపెద్ద పిల్లల ఆసుపత్రి రూపకల్పనకు శ్రీకారం చుట్టింది. కువైట్ అభివృద్ధి ప్రణాళికలో భాగంగా ఈ యొక్క ఆసుపత్రి నిర్మిస్తూ ఉన్నామని చెప్పేసి, దీనికి సంబంధించి టెండర్లను కూడా ప్రారంభించడానికి సిద్ధమవుతూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద పిల్లల ఆసుపత్రి ప్రాజెక్టు దాని చివరి ఫ్రీ టెండర్ దశలో ఉందని చెప్పేసి, ప్రస్తుతం పత్రాల తయారీలో నాలుగవ దశలో ఉన్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. 2025-26 ఆర్థిక సంవత్సరానికి ప్రజా పనుల మంత్రిత్వ శాఖ యొక్క వ్యూహాత్మక ప్రాజెక్టుల్లో ఇది ఒక భాగం. కువైట్ అభివృద్ధి ప్రణాళిక మరియు ప్రభుత్వ కార్యక్రమాలలో కూడా భాగంగా ఉంది. ఆల్ సబా మెడికల్ డిస్టిక్లో ఉన్న ఈ 800 పడకల ఆసుపత్రి సమగ్ర పీడియాట్రిక్ స్పెషాలిటీలు, అధునాతన వైద్య పరికరాలు మరియు అత్యుత్తమ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా స్మార్ట్ మౌలిక సదుపాయాలను అందిస్తూ ఉంది. ఈ ప్రాజెక్టు కువైట్ ఆరోగ్య సంరక్షణ రంగంలో ఒక పెద్ద ముందడుగని చెప్పేసి, భవిష్యత్తు తరాలకు వైద్య సేవలను మెరుగుపరుస్తూ ఉందని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆరోగ్య మౌలిక సదుపాయాలు మరియు వైద్య సేవలను మెరుగుపరచాలనే కువైట్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు చేపడుతూ ఉంది. అలాగే కువైట్ దేశం మనం చూసుకుంటే ప్రపంచంలోనే పిల్లల కోసం అతిపెద్ద ఆసుపత్రిని నిర్మించనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.